మిత్రులు, ఈ ఆర్టిజన్ మిత్రుల గురించి ఇదే వేదికగా తెలంగాణ ఉద్యమం ఉర్రూతలూగుతున్నటువంటి రోజుల్లో కరెంటు ఉద్యోగులంతా కలిసి చేసినటువంటి జంగ్ సైరన్, దాంట్లో అవుట్ సోర్సింగ్ కార్మికులు, ఉద్యోగస్తులు ఎవరైతే ఆఫీసర్లుగా ఉన్నారో ఆఫీసర్లుగా ఉన్న ఉద్యోగస్తులు ఆనాటి ప్రభుత్వాన్ని కొమ్ముగాసిన పరిస్థితులు, లేకపోతే తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చే చేసిన పరిస్థితులు, వాళ్ళంతా కూడా రెగ్యులర్ ఉద్యోగులు, హక్కులున్న ఉద్యోగులు, ఏపీఎస్సిబి రూల్స్ ఉన్న ఉద్యోగులు. కానీ అవుట్ సోర్సింగ్ కార్మికులైనటువంటి వాళ్ళు, కాంట్రాక్టర్ ద్వారా జీతాలు తీసుకుంటున్నటువంటి వాళ్ళు, ఏమైనా పర్లేదు మాకు, మా తెలంగాణ మాకు కావాలని కొట్లాడినటువంటి అవుట్సోర్సింగ్ కార్మికులు ఆ వేదిక ద్వారా నాటి ఉద్యమ నాయకుడు అనుకున్నటువంటి వ్యక్తి గత ముఖ్యమంత్రి గారు రెగ్యులరైజ్ చేస్తాం, పర్మనెంట్ చేస్తామని పదిసార్లు కాదు వంద సార్లు అన్నారు. చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినటువంటి ప్రపంచ బ్యాంకు ఆర్థిక విధానాల ద్వారా వచ్చినటువంటి ఈ అవుట్సోర్సింగ్ని నేను ఎత్తేస్తాన్నటువంటి పరిస్థితి నుంచి ఆ ఉపశమనం దొరకలేదు. ఆర్టిజన్ అనేటటువంటి ఒక పదాన్ని సృష్టించి మెజారిటీగా ఉన్నారు. దీంట్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ ఉన్నటువంటి schedule caste, schedule tribes, backward class communities, even minority communities, వీళ్ళందరూ కూడా ninety five percent above artisan కమ్యూనిటీస్లో ఉన్నారు. నిరుపేదలు ఉన్నారు, వివిధ కులాలకు చెందిన వీళ్ళందరినీ కూడా నిజంగా రెగ్యులరైజ్ చేసే అవకాశం ఉన్నప్పటికీ చేయలేదు. దయచేసి నేను యూనియన్ మిత్రులకు, ఎందుకంటే లెవెన్ not four Saibaba గారు ఇక్కడ ఉన్నారు, వారు జనరల్ సెక్రటరీగా అతిపెద్ద సంఘానికి ఉన్నారు, వారిని కానీ మిత్ర సంఘాలందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ ప్రజాపాలన చేస్తున్నటువంటి ఈ ప్రజా ప్రభుత్వానికి ఒక సువర్ణ అవకాశం ఇచ్చేటటువంటి ఒక అవకాశం మనకు దొరికింది. ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు రావట్లేవు అంటున్నటువంటి నిరుద్యోగ సమాజానికి ఈ పోస్టులను పర్మనెంట్ చేస్తే కనుక మళ్ళీ రిటైర్ అయిన తర్వాత మళ్ళీ ఉద్యోగాలు వచ్చేటటువంటి ఒక అవకాశం ఉంటుంది. చరిత్రలో సువర్ణ అవకాశాలతో లిఖించేటటువంటి ఒక అవకాశం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉంటుందని మాత్రం మనము అందరం దీనికోసం కష్టపడి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రెండవ శ్రేణి ఉద్యోగులుగా ఈ దేశంలో ఎవరు ఉండడానికి అవకాశం లేదు, ఉండకూడదు కూడా. భారత రాజ్యాంగంలో చివరి వాడికి కూడా సమాన అవకాశాలు దక్కాలని చెప్పడం జరిగింది. అలాంటి ఒక గొప్ప భారత రాజ్యాంగాన్ని మనం పాటిస్తున్నటువంటి వ్యక్తులుగా, సంఘాల నాయకులుగా, ఉద్యోగస్తులుగా డెఫినెట్గా ఆర్టిజన్ మిత్రుల కోసం, వారి కోసం కష్టపడి మనం ఒక ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకుముందే పెద్దలు మల్లురవి గారికి ఆ విషయం చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితిలోనూ దీని మీద ఏదో ఒక ప్రయత్నం చేసి వారికి ఆ రూల్స్ వచ్చే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది సార్ అంటే డెఫినెట్గా దాని మీద మన ప్రయత్నం చేద్దామని సారు హామీ ఇవ్వడంతో పాటు డిప్యూటీ సీఎం గారికి వారి ఈ విషయం చెప్పడం జరిగింది. సో ఈ ఆర్టిజన్ విషయంతో పాటు ఇంకా చాలా విషయాలు ఉన్నప్పటికీ మిత్రులు అన్నిటినీ టచ్ చేశారు. నేను ఈ సందర్భంగా సమయం లేదు కాబట్టి ముఖ్యంగా డిపార్ట్మెంట్లో నాలుగు పవర్ యూటిలిటీస్లో ఇప్పటి వరకు ఫుల్ టైం డైరెక్టర్లు లేనటువంటి పరిస్థితి, జెన్కో ట్రాన్స్కోలో పాత వాళ్ళనే కొనసాగిస్తున్న పరిస్థితి. దీనికి అతి త్వరలో ఫుల్ స్టాప్ పెట్టి కొత్త డైరెక్టర్లని, ఫుల్ టైం డైరెక్టర్లని నియమిస్తే తప్ప పవర్ యూటిలిటీస్ ముందుకు పోనటువంటి పరిస్థితి ఇది మేము గమనిస్తున్నాం సార్. ఆల్రెడీ ఒక సంవత్సరం గడిచిపోయింది. త్వరలో దీని మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకొని సంస్థలు మనుగడ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రైవేటైజేషన్ పేరిట జరుగుతున్నటువంటి ఎన్నో విషయాలను మేము అడ్డుకుంటూ వస్తున్నాం జేఏసీ తరపున. భవిష్యత్తులో ఈ సంస్థల యొక్క ఇన్ఎఫిషియన్సీని బూచి చూపించి, ఎందుకంటే ముందుగా మంచి కుక్కని కొడితే ఎవడైనా కానీ తిడతారు, అరే ఆ కుక్కని ఎందుకు కొట్టినవరా అని. ఆ కుక్కని పిచ్చి కుక్కగా ప్రచారం చేసి కొడితే అరే మంచిదే రవై చేసిందని. ఆ పరిస్థితిని గత ప్రభుత్వ పాలకులు.